ఓరి నాయనా, ఏందో పాంగినిరి.
హలో గైస్, వచ్చేసాడు వచ్చేసాడు, మీ చందుగాడు అయితే వచ్చేసాడు. సో ఈ రోజు అయితే మనం ఉగాది కాబట్టి పొద్దు పొద్దున్నే మామిడాకులు అండ్ వేప పూలు అండ్ అలాగే మనకి మామిడికాయలు అయితే కావాలన్నమాట. సో అవన్నీ పేరుకోవడానికి అయితే వచ్చేసాము.
సో అలా వెళ్తా ఉంటే ఎవరో ఒక అన్న ఆల్రెడీ సంచికి అయితే పెరికేసినాడు అనమాట. ఇంకా మనకు దొరికితే దొరకవని టెన్షన్లో అయితే మనమైతే 60 కిలోమీటర్ల స్పీడ్ అయితే పరిగెత్తేసాము. ఉసేన్ బోల్ట్ లాగా పరిగెత్తడం వల్ల మనకైతే మామిడాకులు అయితే ప్రైజ్ మనకి అయితే దొరికాయి అనమాట. లేకంటే అవి కూడా దొరికిండవు మనం పరిగెత్తే పరిగెత్తడాలకే.
సో ఈరోజు ఉగాది కాబట్టి మనం ఉగాది పాట అయితే పాడబోతున్నాం అనమాట. సో అందరూ చెవులు నిక్కరబెచ్చుకొని అయితే వినండి. ఉగాది అంటే పచ్చడి, పచ్చడి అంటే ఉగాది, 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 ఉగాది.
ఓరి నాయనా, ఏందో పాంగినిరి.
There, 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 see, see, see. Scope, scope కరో. స్కోప్ ఎయి నా కొడుకుని.
బ్రష్ చేసినావా?
అబ్బా, పుల్లగా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం గుయ్ గుయ్.